మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel RSR bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి తక్కువ బడ్జెట్లో వచ్చేసి మీ ముందుకైతే సేల్కి అయితే తెచ్చారండి. హీరో హోండా HF Deluxe అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2012 మోడల్ అండి. లొకేషన్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేటలో ఉందండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్కు లేదా రిలేటివ్స్కి అనేది మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఈ వెహికల్ కండిషన్కి అయితే వెళ్దామండి. ఈ వెహికల్ వచ్చేసి 2012 మోడల్ అండి. నాన్ సెల్ఫ్ వెహికల్ అండి, సెల్ఫ్ రాదండి, నాన్ సెల్ఫ్ వెహికల్. రీడింగ్ వచ్చేసి 50,498 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి 50,498 రీడింగ్ అయితే తిరిగిందండి. నాన్ సెల్ఫ్ వెహికల్, సెల్ఫ్ రాదండి. ఇంకా వచ్చేసి ఫోక్స్ పుల్లలు అండి, అలవెల్స్ కాదు, ఫోక్స్ పుల్లలు. ఇంకా టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి 60% అయితే ఉందండి. ఇంకా బ్యాక్ టైర్ వచ్చేసి 75% అయితే ఉందండి. ఇంకా వాటర్ వాష్ అయితే చేయలేదు, అలాగే వీడియో అయితే తీస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అప్లోడ్ చేయడానికి మన దగ్గర ఏ వెహికల్స్ అనేది రెడీగా అయితే వాటర్ వాష్కు రెడీగా లేవని అందుకోసమే ఇచ్చేస్తున్నాను.
వెహికల్ అయితే చాలా గుడ్ కండిషన్లో ఉందండి. మీరు ఎటువంటి ఆలోచన చేయని అవసరం లేదు. ఎందుకంటే 13 మోడల్, సారీ 12 మోడల్ HF Deluxe అంటే లో మోడల్ అయినా కూడా మైలేజ్ పరంగా చూసుకుంటే మంచి మైలేజ్ అనేది వస్తుందండి. దాదాపు 65 నుంచి 70 వరకు రావాలి. నాన్ సెల్ఫ్ వెహికల్ అంటే ఇంకా ఎక్కువ వస్తుందండి. సెల్ఫ్కి నాన్ సెల్ఫ్కి డిఫరెన్స్ అనేది కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది మైలేజ్ పరంగా. నాన్ సెల్ఫ్ కొంచెం మైలేజ్ అయితే బాగా వస్తాయండి. అందుకోసమే చాలా మంది అడుగుతున్నారండి, అన్న 20 లోపల ఉన్న వెహికల్స్ కావాలన్నా, మా బడ్జెట్ అంతే అన్న, మేము మిడిల్ క్లాస్ వాళ్ళమని కొంతమంది కాల్ చేస్తున్నారు, వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. మాకు ఏదైనా ఉంటే లో బడ్జెట్లో 20 లోపల ఉంటే చూడండి అన్న, మ్యాక్సిమం 15 నుంచి 20 లోపలని చాలా మంది అడిగారు. అందరి కోసమే నేను అదే పనిగా ఒక వెహికల్ని సెలెక్ట్ చేసుకొని నిన్న వచ్చేసి మన దగ్గరికి అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉందండి. పికప్ కానీ కండిషన్ కానీ ఎక్సలెంట్ ఉంది. ఇంజన్లో ఎటువంటి సౌండ్ అనేది లేదు. చాలా చాలా నీట్ కండిషన్లో ఉంది. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదండి. చాలా కండిషన్లో అయితే మెయింటెనెన్స్ అయితే బాగా పెట్టుకున్నాడు ఓనర్ అయితే. ఎందుకంటే ఎక్కడ స్క్రాచెస్ లేకుండా డ్యామేజ్ లేకుండా బాగా మెయింటెనెన్స్ అయితే పెట్టుకున్నాడు. 12 మోడల్ అయినా కూడా కొంచెం 16, 17 లాగా అయితే మెయింటెనెన్స్ అయితే పెట్టుకున్నారు. ఇక వాటర్ వాష్ చేయడం కారణం వల్ల, చేయకపోవడం కారణం వల్ల కొన్ని అక్కడక్కడ కొంచెం మట్టి అనేది పడైనట్లు కనబడుతుంది. ఏం చేద్దామండి, తప్పదు మనకు. పొద్దు పొద్దున్నే మనం డ్యూటీకి అయితే వెళ్ళాలి. డ్యూటీ చేసుకుంటూ ఈ వెహికల్స్ అయితే సేల్ చేసుకుంటాం కదా, మీకు తెలిసే ఉంటుంది. అందుకోసం అనేసి వాటర్ వాష్ చేయలేకపోయాను పొద్దునే. నేను డ్యూటీకి వచ్చేసి 7కి 7:30 కల్లా, సారీ 7 కల్లా రెడీ అవ్వాలండి. డ్యూటీలో వచ్చేసి 8 కల్లా ఉండాలి. అందుకోసమే డైలీ మార్నింగ్ గ్రూప్లో అనేది వాట్సాప్ గ్రూప్లో 7 గంటలకే పెట్టేస్తాను. ఆ టైంలో ఎందుకంటే కంపల్సరీ నేను బస్సు ఎక్కేస్తాను డ్యూటీకి. ఆ టైంలో వచ్చేసి అప్లోడ్ చేస్తాను బైక్స్ అనేది గ్రూప్లో. మీరు తప్పకుండా డైలీ మార్నింగ్ 7 గంటలకు చూసుకుంటే 7 నుంచి 7:30 లోపల చూసుకుంటే అప్డేట్ అనేది మనకు వాట్సాప్లో వస్తుంది. తర్వాత నా డ్యూటీకి వెళ్ళిన తర్వాత వీడియోస్ అనేది ఎడిటింగ్ చేసుకుంటాను. కొంచెం టైంలో అప్పుడప్పుడు ఖాళీ టైంలో ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేస్తాను. ఇక ఈ వెహికల్ అయితే ఎక్స్ట్రా చెప్పని అవసరం లేదండి. బండి కండిషన్ కానీ అవుట్లుక్ పరంగా కానీ చాలా అంటే చాలా బాగుందండి. మీరు వెహికల్ కావాలనుకుంటే మన లొకేషన్ వచ్చేసి తెలుసు కదా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేట. ఖాజీపేటకు వచ్చేసి వెహికల్ని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. మంచి కండిషన్లో వెహికల్, మైలేజ్ పరంగా చూసుకున్నా మంచి కండిషను. మీరు మిస్ కాకుండా వెహికల్ కావాలనుకుంటే వచ్చేసేయండి, లొకేషన్కి చెక్ చేసుకొని తీసుకోండి. ఇక లేదు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ కూడా ఉందండి, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. లాంగ్ వాల్ అయితే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ చేస్తాను. డైలీ అయితే ట్రాన్స్పోర్ట్ కూడా చేపిస్తున్నాను. నేను డ్యూటీకి దానికి సెట్ కాకుండా పిల్లలతో అయితే సెట్ చేయించుకొని పంపిస్తున్నాను. చాలా మంది కూడా అంటున్నారు, అన్న మీరు దగ్గర అంటే సరిపోయిందన్న, మీరు మంచి రేటే పెడుతున్నారు, తక్కువ రేటే పెడుతున్నారు, కానీ మేము లాంగ్గా ఉన్నామన్నా సెట్ కావడం లేదు, మీ దగ్గర కనీసం ఒక బైక్ అయినా తీసుకోవాలి అనుకుంటున్నాము కానీ కుదరలేకపోతుంది అంటున్నారు. అదేం బ్రదర్స్, మీరు అట్లా ఏం బాధపడిన అవసరం లేదు. ఎక్కడైనా కూడా, ఎక్కడ లోకల్ లాంగ్ అయినా పర్లేదండి, అదర్ స్టేట్ అయినా పర్లేదు, నేను ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను. మనకు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. అది కూడా కొంతమంది అడుగుతున్నారు, ఎట్లా పంపిస్తున్నావు అన్న బైకులు. ట్రైన్లో అయితే అవైలబుల్ ఉందండి, ఎక్కడికైనా కూడా ట్రైన్లో అయితే అవైలబుల్ ఉంది ట్రాన్స్పోర్ట్. తెలంగాణ కూడా ఉందండి, తెలంగాణకు ఉంది, బెంగళూరు కూడా ఉంది. ఎక్కడికైనా మీకు ఏ రూట్లో కావాలన్నా ఆ రూట్లకి ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉందండి. ట్రైన్కి వేస్తానండి రెగ్యులర్గా, డైలీ రెగ్యులర్గా ట్రైన్లో అయితే తిరుగుతుంటాయి కదా మనకైతే. డైలీ వెహికల్స్ అనేది ట్రైన్లోనే ఎక్కువనే సేల్ అయిపోతున్నాయి, ట్రైన్లోనే వేస్తున్నాను. మీరు అట్లా బాధపడిన అవసరం లేదండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే బండి గురించి ఇంకా తెలుసుకోవాలంటే నా వాట్సాప్లో నెంబరు కింద డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే నా నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్ కాల్ చేసి ఇంకా మీరు వీడియో కాల్ చేసి చూసి బండి చూపిస్తాను. మీకు మొత్తం కండిషన్ కానీ ఇంజిన్ కానీ మొత్తం చూపించిన తర్వాత మీకు ఓకే అంటేనే అమౌంట్ వేసేయండి, నేను ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను. అన్న కొంతమంది కూడా అడుగుతున్నారు, అమౌంట్ ముందే వేస్తే మీరు అమౌంట్ బండి పంపరేమో, తర్వాత పంపిస్తాను, బండి చూసుకొని పంపిస్తాను అని చాలా మంది అంటున్నారు. అలాగని ఒక 2-3 బైక్స్ అయితే నేను పంపించానండి. కొంచెం దెబ్బతిన్నాను, అమౌంట్ అనేది అలా పంపించి 2 బైక్స్ అయితే దెబ్బతిన్నానండి. అందుకోసమే అప్పటి నుంచి కొంచెం గట్టిగా అయితే పట్టుతున్నాను. ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఏం చేశారంటే, అన్న బైక్ మొత్తం అమౌంట్ వేస్తాను, ట్రాన్స్పోర్ట్ ఖర్చు బండి వచ్చాక వేస్తానని చెప్పారు. అలా సరే అని గుంతకల్కి అయితే ఒక వెహికల్ ఇచ్చానండి డ్రీమీగా వచ్చేసి. అతను ఇప్పటికి కూడా తమ్ము అయితే మార్చుకోలేదు. రోజు సదాయిచ్చి పెడుతున్నాను. ఇంతవరకు కాల్ చేస్తే లిఫ్ట్ చేయడు, మెసేజ్ చేస్తే రిప్లై చేయడు, చూస్తాడు మళ్ళీ చేస్తాలే అంటాడు. వేరే కొత్త నెంబర్ చేస్తే కాల్ లిఫ్ట్ చేస్తాడు, మళ్ళీ చేస్తాలేనా బిజీగా ఉన్నా అంటాడు. అలాగా నాకు అమౌంట్ వేయలేదు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు అమౌంట్ వేయలేదు, మోసం చేశాడు, తమ్ము మార్చుకోలేదు. అలాగ టార్చర్లు అయితే కొందరు పెడుతున్నారండి. అందుకోసం ఏది ఉన్నా కూడా మొత్తం ముందే అమౌంట్ వేస్తేనే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా అని కొంచెం కండిషన్గా పట్టుకుంటున్నాను. కొందరైతే అన్నా ఏమన్నా మమ్మల్ని నమ్మవా, సో వేస్తానన్న అమౌంట్, సో వచ్చినాక వేస్తాను, మమ్మల్ని నమ్మవా మీరు, అది ఇది అంటున్నారండి. డబ్బులు కూడా నమ్మడం గురించి కాదండి, ఎందుకంటే అలా 2-3 బైక్స్ దెబ్బతిన్నాయి కాబట్టి కొంచెం కండిషన్గా అయితే ఉన్నాను. తప్పు అయితే అనుకోవద్దండి, ఎందుకంటే ముందు జాగ్రత్త కోసం. అలా అని అందరూ మోసం చేస్తారని ఏం అనడం లేదు, కానీ కొందరు ఉన్నారు కదా, దానికోసం వల్ల కొంచెం భయం వేస్తుంది అండి ముందుగానే బైక్ పంపాలంటే. అందుకోసమే ఏదైనా కూడా గట్టిగా చెప్తున్నాను, ముందుగానే అమౌంట్ వేస్తేనే పంపించగలుగుతాను అని చెప్తున్నానండి. అది కొందరు నచ్చవచ్చు, కొందరు నచ్చకపోవచ్చు, అదేం చేయలేం. తర్వాత బాధపడే కంటే ముందే కొంచెం జాగ్రత్త పడేది మేలు కదా. ఇక ఈ వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి నేను అక్షరాల 16,000 అయితే చెప్తున్నాను అండి. మీరు అనుకుంటున్నారు మార్జిన్ ఎక్కువ ఉంటుందండి, అది ఏముండదండి. నాకు మార్జిన్ ఉండేది 1000 రూపాయలు లేదా 1500 లేదా 2000 మ్యాక్సిమం ఉంటుంది. దానికి తిరిగినందుకు చేసినందుకు అదే సరిపోతుందండి. అలా అని మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. తక్కువ లాభంతో ఎక్కువ వెహికల్స్ సేల్ చేయాలనేది నా ఆలోచనతో సేల్ చేస్తున్నాను. డైలీ మన దగ్గర 2-3 వెహికల్స్ వెళ్తుంటాయి, 2-3 వెహికల్స్ వస్తుంటాయి. మీరు తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అనేది మన ఛానల్ గురించి చెప్పండి. ఫైనల్ రేట్ వచ్చేసి 16,000 చెప్తున్నానండి. ఇక ఫిక్స్ రేట్ అండి, ఎటువంటి బర్గెన్ అయితే ఉండదు.